నిజాలు తీసే మీ పృథ్వీ టుడే ఈ ఎనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఒక ఉద్యోగం ఇచ్చారని నిరూపిస్తే తన పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కు సిరిసిల్లా సవాల్ చేశారు శాసనసభలో ద్రవ వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా ఉద్యోగ నియమాకాలపై కేటీఆర్ మాట్లాడారు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అశోక్ నగర్ వచ్చారు రాహుల్ గాంధీ ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు నిజంగా రాహుల్ ట్వీట్ తిరిగి నిర్వాకం చూసిన తర్వాత గోబెల్స్ బతికి ఉంటే వీళ్ళ దగ్గర ట్యూషన్ నేర్చుకుంటా అని పోతుండే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని బడ్జెట్లో చెప్పారు నోటిఫికేషన్లు ఎప్పుడు ఇచ్చారు పరీక్ష ఎప్పుడు జరిగింది నియామకాలు ఎప్పుడు ఇచ్చారో చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు ఎన్నికల సమయంలో అశోక్ నగర్ కు ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ వెళ్లారు సభ వాయిదా వేయగానే డిప్యూటీ సీఎం బట్టి అవసరమైతే సీఎం రేవంత్ ను కూడా తీసుకువెళ్దాం ఎలాంటి సెక్యూరిటీ లేకుండా పర్సనల్ గా వెళ్దాం అశోక్ నగర్ లో ఏ ఒక్క యువతి యువకుడు అయినా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా ఒక ఉద్యోగం వచ్చిందని చెప్పినా అక్కడే నేను రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటాను కొత్తగా ఉద్యోగాలు ఇచ్చారని ఎవరైనా చెప్తే అక్కడే ఉన్న సిటీ సెంట్రల్ సిటీ సెంట్రల్ లైబ్రరీలో మా పార్టీ తరఫున లక్షలాది యువకులతో సీఎం డిప్యూటీ సీఎం కు ఆ రోజు అశోక్ నగర్ కి ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు గారు గారు నేను అయ్యా మీరు టీ అశోక్ నగర్ కి పోదాం మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం సెక్యూరిటీ లేకుండా పోదాం మంచిగా పర్సనల్ గా పోదాం పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు ఏ ఒక్క యువతి ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పుకుని నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగా చెప్తాను